Arunachalam అనే మాట మీ గొంతులో విని 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, అది ఎంతమంది విన్నారో. అట్లాగే మీ కాశీ సందర్శనకు సంబంధించిన పుస్తకము, ప్రతి చోట మీ అనుభూతులు, ముఖ్యంగా మీ సాహసం, ఒక్కరే అనేక ప్రదేశాలు తిరగడం, ఇవన్నీ చాలామందికి ఇన్స్పిరేషన్. ఈ రమణీయంలో భాగంగా ముఖ్యంగా అరుణాచలంలో మీ అనుభూతుల్ని తెలియజేసుకోవాలి అని కోరుకుంటున్నాను. మొదటగా మీరు ఫస్ట్ టైం arunachalam ఎలా వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు?
ప్రేక్షకులకు నమస్కారం అమ్మ అందరికీను. మొదటిసారి arunachalam వెళ్ళటం 1998 ఆ టైంలో వెళ్ళానమ్మా. అప్పటి నుంచి మా అమ్మగారి చేత ఎవరో ఒకళ్ళ చేత arunachalam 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 అని అనిపించుకోవటం, అది దాని గురించి మనం మాట్లాడుకుంటూ ఉండడం ఇంట్లో అది తెలుసు. అప్పుడు వివరాలు అడిగాను, అసలు arunachalam అంటే ఏంటి, అరుణాచలమే ఎందుకు అందరూ వెళ్తారు, దీని గురించి వివరాలు కనుక్కోవటం మొదలుపెట్టి అప్పుడు నిర్ణయించుకున్నది ఏంటంటే ఒక 21 సార్లు arunachalam గిరి ప్రదక్షిణ చుట్టూ ప్రదక్షిణ చేయాలి. గిరి ప్రదక్షిణ చేసి నా పర్సనల్గా నేను అంటే అందరూ చెప్పే విషయాలు తెలుసుకోవటం కంటే నా అనుభవాన్ని నేను తెలుసుకోవటం అనేది ముఖ్యం. అప్పుడు నాకు ఆ arunachalam యొక్క ఆలోచన తెలుస్తుంది. అసలు arunachalam నాకేం చెప్తోంది అనేది నేను వినగలుగుతాను అనేది నాకు వచ్చిన మొట్టమొదటి ఆలోచన అమ్మ వాళ్ళు అందరూ చెప్పిన తర్వాత. సరే, అమ్మ వాళ్ళు చెప్పినవి ఏంటి, స్మరణ చేస్తే చాలు, arunachalam అనేదాన్ని స్మరణ చేస్తే చాలు ముక్తి ప్రసాదిస్తుంది.